పూర్వం పార్వతీపురం అనే గ్రామంలో పాణ్యం అనే జమీందారు గారు నివసిస్తూ ఉండేవాళ్ళు. అదే ఊరిలో నివసిస్తున్న భీమయ్య జమీందారు దగ్గర మేకల కాపరిగా ఎంతో నమ్మకంగా పనిచేస్తూ ఉండేవాడు. ప్రతిరోజు భీమయ్య మేకలను పచ్చిక పైర్ల దగ్గరికి తీసుకొని వెళ్ళి చీకటి పడే సమయానికి జమీందారు ఇంటి దగ్గరికి చేర్చి మేకల సంఖ్యను జమీందారు గారికి చెప్పి ఇంటికి వెళ్ళేవాడు. భీమయ్య ఒకరోజు ఎప్పటిలాగానే పచ్చిక పైరుల కోసం ఉదయం 6 గంటలకు తీసుకువెళ్ళి సాయంత్రం 6 గంటలకు తీసుకువచ్చి మేకలను పాకలో వదులుతూ లెక్క పెట్టగా మేకల గుంపులో ఒక మేక తక్కువయింది. భీమయ్య కంగారుగా జమీందారికి భయపడుతూ అన్నీ సవ్యంగానే ఉన్నాయని అబద్ధం చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు. కానీ భీమయ్య మనసులో మేకల గుంపులో తక్కువైన మేక గురించి ఇలా ఆలోచిస్తాడు.
మేకల గుంపులో ఆ ఒక్క మేక ఎలా తప్పిపోయింది? ఒకసారి మేకలు వెళ్ళిన పచ్చిక పైర్లు వైపు వెళ్ళి చూస్తే తప్పిపోయిన మేక జాడ దొరుకుతుందేమో.
అని ఆలోచించుకొని మేకలు వెళ్ళిన పచ్చిక పైర్లు వైపుకు వెళతాడు భీమయ్య. భీమయ్య కొంత దూరం వెళ్ళాక ఒకచోట పొదల మాటున మాటలు ఇలా వినిపిస్తాయి.
మరో అరగంటలో చీకటి పడుతుంది. ఈ బుజ్జి మేకను తీసుకొని దర్జాగా మన ఊరు చేరుకోవచ్చు. రేపు సంతలో దీన్ని అమ్మి ఆ వచ్చిండే సొమ్ముని ఇద్దరం సమానంగా పంచుకున్నాం
అని ఒకడు మరొకడితో అంటాడు. అలాగే అంటాడు మరొకడు. పొదలి చాటున మాట్లాడుకుంటున్న ఆ ఇద్దరి మాటలు విన్నాక భీమయ్య మనసు కాస్త కుదుట పడింది. మేకను దొంగిలించిన ఆ దొంగల మాటలు విన్న భీమయ్య మనసులో ఇలా అనుకుంటాడు.
మేకల గుంపులో నుంచి మేకను దొంగలించిన వాళ్ళు ఇక్కడే ఉన్నారన్నమాట. ఏదైనా మంచి ఉపాయం ఆలోచించి మేకను మేకల గుంపులో చేర్చాలి.
అని అనుకుంటాడు భీమయ్య. భీమయ్య ఒక ఉపాయం ఆలోచించుకొని తను ఉపాయం ప్రకారం ఇలా చేస్తాడు. మట్టిలో పారేసుకున్న వస్తువును వెతుకుతున్నట్టు నటిస్తూ విచారంగా బాధపడసాగాడు భీమయ్య.
ఆ ఇద్దరు దొంగలు భీమయ్య దగ్గరికి వచ్చి
ఏమైంది? ఎందుకు బాధపడుతున్నావు?
అని అడుగుతారు. దొంగలకు భీమయ్య తన ఉపాయం ప్రకారం ఇలా చెబుతాడు.
అయ్యలారా, నేను బంగారు అంగిటిలో పనిచేస్తున్నాను. మా యజమాని మా అంగడిలో తయారు చేసిన బంగారు ఉంగరాన్ని దాన్ని ఈ ఊరి జమీందారికి ఇచ్చి రమ్మంటే దాన్ని కాగితంలో నుంచి ఇప్పుడే తీసి నా వేలుకు పెట్టుకున్నాను. అది వదులుగా ఉండడం వల్ల జారి కింద పడిపోయింది. దానికోసం వెతుకుతున్నాను.
అని చెప్పి మళ్ళీ బాధపడసాగాడు భీమయ్య. భీమయ్య మాటలకు ఆ ఇద్దరు దొంగలు సంతోషంతో కాస్త పక్కకు వెళ్ళి ఇలా అనుకుంటారు.
ఈరోజు మన పంట పండింది. ఆ ఉంగరాన్ని వెతికి సొంతం చేసుకున్నాం. ఆ వ్యక్తికి దొరకలేదని చెబుదాం.
అని అనుకుంటారు. ఆ ఇరుగురు మరలా భీమయ్య దగ్గరకు వచ్చి ఇలా అంటారు.
ఇదిగో, బాధపడకు. ఉంగరాన్ని మేము కూడా వెతికి పెడతాం. నువ్వు ఈ మేకను జాగ్రత్తగా చూస్తుండు.
అని మేకను ఆ ఇద్దరు దొంగలు భీమయ్యకు ఇస్తారు. భీమయ్యను చూడగానే ఆ మేక ఎంతో ప్రేమగా భీమయ్య దగ్గరకు వెళుతుంది. భీమయ్య మేకను దగ్గరికి తీసుకొని ఇలా అంటాడు.
నేను దీన్ని చూసుకుంటాను. మీరు ఉంగరాన్ని వెతికి పెట్టండి.
అని అంటాడు దొంగలతో భీమయ్య. దొంగలిద్దరూ ఆ ఉంగరాన్ని వెతుకుతూ ఉండగా భీమయ్య మెల్లగా ఆ మేకను తీసుకొని చకచకా నడుచుకుంటూ జమీందారి ఇంటికి చేరుకుంటాడు. జమీందారు గారు ఆరు బయట ఉంటారు. జమీందారు గారు భీమయ్యను చూడగానే ఇలా అడుగుతాడు.
ఏంటి భీమయ్య, గంట క్రితమే మేకల గుంపును లెక్క చెప్పి ఇంటికి వెళ్ళావు. మరలా ఈ మేక ఏంటి? ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నావు?
అని అడుగుతాడు జమీందారు గారు భీమయ్యని. జమీందారు గారు అడిగిన ప్రశ్నకు భయపడుతూ భీమయ్య
అయ్యా, నన్ను క్షమించండి. సాయంత్రం మేకల గుంపు సంఖ్య చెప్పినప్పుడు ఒక మేక తక్కువయింది. నేను భయంతో ఎప్పటిలాగానే మేకల గుంపు సంఖ్యను సరిపోయాయి అని మీకు అబద్ధం చెప్పాను.
అని క్షమాపణ కోరుకుంటూ జరిగింది ఇలా చెబుతాడు.
అయ్యా, నేను తప్పిపోయిన మేక జాడ తెలుస్తుందేమోనని కంగారుగా భయంతో మేకలు వెళుతున్న పచ్చిక పైర్ల వైపుకు వెళ్ళాను. ఒకచోట మేకను దొంగలించిన వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు. మేకను సంతలో అమ్ముకొని వచ్చిండే సొమ్మును చెరిసగం చేసుకుందామని మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఇరుగురి మాటలకు మేక వాళ్ళ దగ్గరే ఉందని గ్రహించి ఉపాయం ఆలోచించుకొని ఇలా చేశాను. నేను బంగారు అంగిటిలో పనిచేసేవాడినని ఉపాయం ఆలోచించి వాళ్ళను ఉంగరం వెతికే పనిలో నిమగ్నం చేసి వాళ్ళకి అనుమానం రాకుండా నెమ్మదిగా మేకను తీసుకొని వచ్చాను ప్రభు.
అని జరిగింది చెబుతాడు భీమయ్య. భీమయ్య మాటలు విన్న జమీందారు గారు ఇద్దరి మనుషులను భీమయ్యతో పంపించి
ఆ ఇద్దరి దొంగలని తీసుకురండి.
అని చెప్పారు జమీందారు గారు. వాళ్ళు ఇద్దరూ భీమయ్యను తీసుకొని దొంగలు ఉన్న ప్రాంతానికి చేరుకుంటారు. భీమయ్యను చూసి ఆ దొంగలిద్దరూ ఇలా అంటారు.
ఉంగరం ఎక్కడ పడేశావో ఏమో, దొరకనే లేదు.
అని అంటారు భీమయ్యతో. దొంగలిద్దరూ భీమయ్యతో చెబుతుండగా భీమయ్యతో వచ్చిన వాళ్ళు ఆ దొంగలిద్దరిని పట్టుకొని జమీందారు గారి వద్దకు తీసుకు వెళ్ళారు. జమీందారు గారు వాళ్ళిద్దరినీ ఇలా అడుగుతారు.
ఏ ఊరి దొంగలు మీరు? మేకను దొంగలించి తీసుకువెళదామని ప్రయత్నిస్తారా?
అని గద్దించినట్టుగా అడుగుతాడు జమీందారు గారు. జమీందారు గారు అడిగిన ప్రశ్నకు దొంగలిద్దరూ భయపడుతూ ఇలా అంటారు.
అయ్యా, మేము 10 గ్రామాల అవతల ఉంటాం. అవకాశం చూసి ఒక మేకను ఎత్తుకు వెళ్ళాం.
అని చెప్తూ జమీందారు గారిని క్షమాపణ కోరుకుంటారు. జమీందారు గారు దొంగలిద్దరిని క్షమిస్తూ ఇలా చెబుతారు.
ఇంకెప్పుడు దొంగతనం చెయ్యకండి.
అని కొలువు కల్పించి వాళ్ళిద్దరినీ క్షమించారు జమీందారు గారు. ఇక భీమయ్య జమీందారు గారితో ఇలా చెబుతాడు.
అయ్యా, నన్ను క్షమించండి. భోజనం చేశాక నేను మరియు పశువుల కాపరులు కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకున్నాము. మేకల సంఖ్యను అబద్ధం చెప్పాను, పొరపాటయ్యింది.
అని క్షమాపణ కోరుకుంటాడు భీమయ్య.
భీమయ్య మాటలు విన్న జమీందారు గారు ఇలా అంటారు.
భీమయ్య, నువ్వు చేసిండే తప్పులను ఒప్పుకున్నావు. అయినా తెలివిగా ఉంగరం పోయిందని నమ్మించి దొంగలను బురిడీ కొట్టించావు. వాళ్ళిక దొంగతనం చెయ్యరు. నీ తెలివితేటలను అభినందిస్తున్నాను.
అని అభినందిస్తూ భీమయ్యకు 100 రూపాయలు బహుమతిగా ఇచ్చారు. భీమయ్య సంతోషంతో ఆ 100 రూపాయలు తీసుకొని ఇలా చెబుతాడు.
సంతోషం అయ్యగారు, ఇక మీదట జాగ్రత్తగా ఉంటాను.
అని జమీందారు గారికి కృతజ్ఞతలు చెప్పుకొని ఇంటికి వెళ్ళిపోతాడు భీమయ్య. ఈ కథలోని నీతి: మన అవసరాల కోసం ఎదుటివారి జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చరాదు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అనగనగా ఒక ఊరిలో రాజన్న.